Nalgonda జిల్లా వ్యాప్తంగా కూడా కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి నల్గొండ మున్సిపాలిటీ నుండి కార్పొరేషన్గా మారాక హోరాహోరీగా ప్రతి ఒక్క డివిజన్లో గట్టి పోటాపోటీ నడుస్తూ ఉంది. 10వ డివిజన్కు సంబంధించి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి తరపున కూడా ఈ యొక్క గాదరి లవకుమార్ పోటీ చేస్తూ ఉన్నారు. యువకునిగా ముందుకు నడుస్తూ ఈ యొక్క ఉత్సాహంగా కూడా ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి డిస్టిక్ ఇన్ఛార్జ్ అయినటువంటి సతీష్ రెడ్డి గారు మన వద్ద ఉన్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, సతీష్ రెడ్డి గారు ఎలా ఉన్నారు మీరు?
నమస్కారం అమ్మా, బాగున్నాము. చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది ప్రచారము. ఈ నల్గొండ కార్పొరేషన్లో మేము దగ్గర దగ్గర ఒక 10 డివిజన్లో మనం పోటీ చేస్తున్నాం. బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తుంది ప్రజల నుంచి. ఈ డివిజన్ 10వ డివిజను. 10వ డివిజన్లో ప్రచారం భాగంగా మా అభ్యర్థి గాదరి లవకుమార్ గారు నిలబెట్టడం జరిగింది. సమస్యలే ఎజెండాగా వెళ్తున్నాం మేము. మీరు చూసినట్లయితే గుంతలు, డ్రైనేజ్ సమస్యలు, దోమలు, బ్యాడ్ స్మెల్, డంపింగ్ యార్డ్ లేక పందులు తిరుగుతున్నాయి. ఇక్కడ పందులు లిటరల్గా పందులు తిరుగుతున్నాయి. అంటే ఎలాంటి రోగాలు వస్తాయో అర్థం చేసుకోండి. మొన్న 2 రోజుల క్రితం మేము ఒక వీడియో పెడితే ఇప్పుడు మీరు చూడండి, కల్లారా చూడండి, అక్కడ చూడండి ఏం చేశారో చూడండి. 2 రోజుల క్రితం మేము అక్కడ మ్యాన్ హోల్ ఉంది, పడిపోతారు, చనిపోతారు అని అంటే ఇప్పటికిప్పుడు హుటాహుటినా చేస్తున్నారు. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఇలాంటి డెవలప్మెంట్ పనులు చేయొచ్చా అంటే డెవలప్మెంట్ చేస్తున్నామని చూపించుకోవడానికా వాళ్ళు ఇన్ని రోజులు ఏం చేసిర్రు? మేము వచ్చి ప్రశ్నించిన తర్వాత వాళ్ళు వచ్చేసి ఇప్పుడే హుటాహుటిన వేసేసి ఓటు అడగడానికి వస్తున్నారు. ప్రజలు గమనించాలా? మేము ప్రశ్నిస్తేనే ఎమ్మటే హుటాహుటిన పనులైనాయంటే అదే మీ గొంతులాగా ఇతన్ని గనక గెలిపించేసినట్లయితే ఇంకా ఏ విధంగా డెవలప్మెంట్ ఉంటుంది అనేది మీరు ఆలోచించారా? 10వ డివిజన్లో గాదరి లవకుమారు ఫస్టే గ్లాసు గుర్తొచ్చింది జనసేన పార్టీ నుంచి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా 8వ తేదీ ఇక్కడికి రాబోతున్నాడు నల్గొండకు. సో మా యొక్క కార్యకర్తలకు భరోసానిస్తూ ఆయన ఇక్కడ ఒక రోడ్ షో చేయబోతున్నాం మేము. 8వ తేదీ పవన్ కళ్యాణ్ గారి యొక్క రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేస్తున్నాం నల్గొండకు రావడానికి.
సార్ చిన్న ప్రశ్న సార్, అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు అక్కడ గుంతలు పూర్తి చేశారు అని చెప్పారు కదా, అలానే పోస్టర్స్ కూడా లవకుమార్ గారివి చింపుతున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. నేను దారిలో వస్తుంటే కూడా గమనించాను, ఓన్లీ కాంగ్రెస్ బీఆర్ఎస్ పోస్టర్లే నాకు కనిపిస్తూ ఉన్నాయి, మిగతా పోస్టర్ చించేసి ఉన్నారు.
అవును,
ఏంటిది అసలు, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అసలు?
ఎందుకంటే భయం పుట్టుకుందండి. గాదరి లవకుమార్ గారు వాయిస్ ఇచ్చి ప్రజల తరపున మాట్లాడి పొట్లాడి సమస్యలు చేసేసరికి ప్రజలకు దగ్గర అయిపోయాడు. ఎక్కడ ఓడిపోతారో, ఎక్కడ పరువు పోతుందో అని చెప్పేసి వాళ్ళు ఈ పోస్టర్లన్నీ చింపుకుంటూ పోతున్నారు. అంటే ఇది ఎంత అన్యాయము? ఒక దళితుల్ని నిలబెడితే పోస్టర్ చింపేస్తున్నారు. అంటే వాళ్ళ పోస్టర్లు అన్నీ ఉంటాయి, ఇండిపెండెంట్ది ఉంటుంది, అధికార పార్టీది ఉంటుంది, వేరే పార్టీ బీఆర్ఎస్ పార్టీలే ఉంటాయి, బీజేపీ పార్టీలే ఉంటాయి, అందరి పార్టీలే ఉంటాయి. కానీ జనసేన పార్టీ అభ్యర్థి ఒక దళితుల యొక్క పోస్టర్లను చింపేస్తున్నారు. ఇంతకంటే అన్యాయమా ఇది?
ప్రజలు గమనిస్తున్నారు, బాగా బుద్ధి చెప్తారు వాళ్ళకి ఈసారి.
లవకుమార్ గారు నమస్తే అండి. ముందుగా ఎలా ఉంది ఇక్కడ? అంటే ఇతర పార్టీ వాళ్ళను, అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు పోటీ చేస్తూ ఉన్నారు, బీఆర్ఎస్ నుండి కూడా గట్టి పోటీ వస్తుంది మీకు. నిన్న మొన్న కూడా మీరు చర్చించారు, నాకు ఇట్లా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి అది ఇది అనేసి. ఎలా ఎదుర్కొంటున్నారు, అసలు ఎలా ఉంది మీకు సిచ్యువేషన్ ఇప్పుడు?
నాకు ఎలాంటి కాల్స్ వచ్చినా ఏదైనా సరే ప్రజల తరపున నిలబడతాను, ప్రజా సమస్యలకైనా అయినా పోరాడుతూనే ఉంటాను. ఈ గెలుపు ఓటములకు అతీతంగా పనిచేస్తాను. జనసేన పార్టీ నుంచి బలోపేతంగా దిగిన అభ్యర్థిగా నేను గుర్తింపు పొందుతాను. విజయమైనా ఓటమైనా సరే ఒక అనుభవంగా, ఒక నిజాయితీ పరుడుగా నిలబెట్టుకొని ఈ కాలనీ సమస్యల్నే ప్రధానంగా నా ధ్యేయంగా పెట్టుకొని ఇంకా ముందు ముందుకు కూడా చాలా టెక్నాలజీ ఉపయోగించి కూడా మన కాలనీ సమస్యలన్నీ పరిష్కరించే బాధ్యత నాది. యువకులకు ఆసక్తి ఉంది, అందరూ కూడా నా తరపున రండి. నల్గొండ జిల్లా నుంచి యువతి యువకులకు మొత్తం కూడా పేరు పేరున పిలుస్తున్నాను. జనసేన పార్టీ నుంచి నేను అభ్యర్థిగా నిలబడ్డాను. నాతో పాటు మీరు కూడా కలిసి పనిచేయండి. అద్భుతమైనటువంటి యువత ఏం చేస్తుంది, తెలంగాణ యువత ఏం చేస్తుంది అనేది ఒక అధికార పార్టీకి కానీ ఇతర పార్టీలకు కానీ కూడా తెలియపరిచే విధంగా నేను ముందుకు నడుస్తున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా నాకు ధైర్యంగా నా వెనుక ఉండి పవన్ కళ్యాణ్ సార్ గారి ఆశీస్సులతో నేను ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి, మంచి భవిష్యత్తులో ప్రజలందరినీ నడిపించాలి అని ధ్యేయంతో జనసేన పార్టీలో అడుగుపెట్టాను. అదే యువతకు ఆదర్శంగా నిలబడాలని నా కోరిక. అందరూ కూడా సీరియల్ నెంబర్ 1 గాదరి లవకుమార్ గాజు గ్లాసు గుర్తుకి ఓటేసి నన్ను విజయపదంలో నడిపించాలని ప్రత్యేకంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను. అలాగే <coughs> నా స్టిక్కర్స్ చింపేస్తున్నారు అవి.
ఇప్పుడు మీడియా ప్రెస్ మీట్ పెడుతున్నారు కానీ కావాలని సౌండ్ పెడుతున్నారు. మీరు చూడండి, చూడండి, కావాలని సౌండ్ పెట్టి తీయండి.
ఇప్పుడు చూడండి, నేను మాట్లాడుతున్నాను, సౌండ్ పెట్టేస్తున్నారు.
వేరే పార్టీ వాళ్ళు, అధికార పార్టీ వాళ్ళు
వాళ్ళని కొద్దిగా ఆపమని చెప్పండి.
అధికార పార్టీ వాళ్ళు నేను మాట్లాడుతున్నాను చెప్పేసి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారు.
సౌండ్ పెట్టి మీడియాలో మేము ఉండొద్దని డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారు.
అలాగే నా పోస్టర్స్ కూడా చింపారు.
కాబట్టి చింపేస్తున్నారు.
చింపండి, ప్రజల మనసులో నేను చిరస్థాయిగా నిలిచి ఉంటాను. ఈ కాలంలో పుట్టి పెరిగిన వాడిని కాబట్టి అదొక భయంతో వీళ్ళు చేసే పనులు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. 100% నాకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మనకు గెలవబోతున్నాం. జనసేన పార్టీ 10th డివిజన్లో జెండా పాతే బాధ్యత నాది. మీ అందరి తరపున వాగ్దానం చేస్తున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఏదైతే నల్గొండ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి 10వ వార్డులో చాలా వాడి వేడిగా ఈ యొక్క ఉత్సాహం అయితే కొనసాగుతుంది. ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాము.
ప్రచారంలో కూడా అంతరాయం.
ప్రచారం జరుగుతున్నప్పుడు కూడా అంతరాయం కలిగిస్తున్నారు. మీడియా సమావేశం నిర్వహించినప్పటికీ వారిని అడ్డుకోవడానికి సౌండ్ బాక్సులు కూడా పెట్టిన దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. గాదరి లవకుమార్ గారికి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తూ 10వ డివిజన్ను ముందుకు నడిపించి ప్రగతి పదంలో నడిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే యువతకు అవకాశం ఇస్తే కనుక తర్వాత వార్డే కాదు ప్రతి ఒక్క జిల్లా కూడా అభివృద్ధి చెందుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సత్య న్యూస్.